అండి, యోబు అన్ని కోల్పోయిన తర్వాత యథార్థతను విడిచిపెట్టలేదు, నీతిని విడిచిపెట్టలేదు, పరిశుద్ధతను విడిచిపెట్టలేదు, భక్తిని విడిచిపెట్టలేడు, దేవుని విడిచిపెట్టలేడు. కోల్పోయిన దాన్ని దేవుడు ఏం చేసినాడట? యోబు జీవితంలో రెండంతలు దేవుడిచ్చినాడు. స్తోత్రం చెప్పుదాం గట్టిగా, హల్లెలూయా. సోదరుడా సోదరి, దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏదైతే కోల్పోయినావో ఇప్పటి వరకు, ఒకవేళ సాతాను నీ జీవితంలో నుండి దాన్ని దొంగిలించినాడు కావచ్చు, నీలో నుండి, నీ జీవితంలో నుండి, నీ కుటుంబంలో నుండి లాగి వేసుకున్నాడు కావచ్చు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నిశ్చయముగా ముందుగతి నీకు రానే వచ్చును. యోబు జీవితంలో నుండి అన్ని ఏ విధంగా అయితే సాతాను తీసివేసినాడో తిరిగి దేవుడు రెండంతలు దేవుడు ఇచ్చినాడు. చప్పలు కొడుతూ దేవుని స్తుతిద్దాం. అదే విధముగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కోల్పోయినది నిశ్చయముగా రెండంతలుగా నువ్వు పొందుకునబోతున్నావు. నమ్మిన వారు ఆమేన్ చెప్పుదాం.